ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో కని విని ఎరుగని విజయాన్ని ప్రజలు కూటమికి ఇవ్వడం జరిగిందని కొణిదెల నాగేంద్రబాబు తెలిపారు. విజయవాడలోని పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. దేశ స్థాయిలో ఎన్నడూ చూడనటువంటి విజయాన్ని రాష్ట్ర ప్రజలు కూటమికి మద్దతు పలికారని గుర్తు చేశారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయమని, ఈ విజయం కార్యకర్తలదేనని కొనియాడారు.
చాలా నేర్చుకున్నాను, చాలా బాధ్యత కూడా తెలిసింది నాకు. అంటే ఇంతమంది ఒక్క వ్యక్తి వెనకాల నిలబడి చేశారు. మీరు ఎవరు తప్పుగా అనుకోనంటే ఒకటే ఒక మాట, ఈసారి ఈ ఎలక్షన్స్ మీరందరూ ఎంత శ్రమ పడ్డారు, వెరీ గుడ్. కానీ ఈ ఎలక్షన్ నడిపింది ఇద్దరే ఇద్దరు, ఒకళ్ళు మన ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు, మిగిలింది సామాన్యమైనటువంటి జన సైనికులు, వీళ్ళు నడిపారు. ఎందుకంటే కళ్ళారా చూసే నేను అక్కడ అసలు ఎవరు నాయకులు అనేవాళ్ళు లేరు అక్కడ. నాయకుల నుంచి ఎవరు పట్టించుకోలేదు. ప్రతి వాళ్ళు ఎర్ర కండువా వేసుకోవటం చాలా అద్భుతంగా, అంటే ఎంత ప్రేమగా ఆహ్వానించేవాళ్ళు అంటే ఆఖరికి 11 years kid volunteering చేసి అందరికీ మజ్జిగ పంచుతున్నాడు. మా స్నేహితుడు అజయ్ గారు వెళ్ళి, సార్ సార్ తాగండి సార్ మజ్జిగ చల్లగా ఉంటుంది. సరే తాగిన తర్వాత ఊరికి అడిగాడు, బాబు ఎవరికేమంటావు ఓటు అని. గ్లాస్కి ఏంటి సార్, గ్లాస్కి ఏంటి. 11 సంవత్సరాల కుర్రాడు వాడు. రేపు పొద్దున్న పెద్ద అయితే 29లో వాడు ఓటర్ అవుతాడు, అంటే ఒక యువకుడు అవుతాడు. అంటే అంత పెనిట్రేట్ అయ్యింది పిల్లల్లో, పెద్దల్లో. అంటే ఆయన్ని అఫ్కోర్స్ మన ప్రెసిడెంట్ గారికి మేము ఇంత చేయాలి అని మాకు ఆలోచించే లోపుగా దానికి 100 రెట్లు ఆయన వెనకాల ప్లాన్ ఉంటుంది బ్రెయిన్లో. అందుకని మేమేం చెప్పం ఇంత చేయాలని. ఎంతో నమ్మకం పెట్టుకున్నారు మన మీద. అలాగే మీ మీ నియోజకవర్గాల్లో, అలాగే ఎంపీ స్థాయిని కాన్స్టిట్యుయెన్సీస్లో మీ మీద ఎంతో ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. 21 మంది ప్లస్ 2 ఎంపీలు, మీరు నథింగ్ బట్ పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రతినిధులు. అంటే మీలో పవన్ కళ్యాణ్ గారిని చూసుకుంటారు. సో మీలో ఒక అంటే ఇంతకు ముందు జరిగిపోయిన ప్రభుత్వం మీద మనం విమర్శించాల్సిన అవసరం లేదు, అందుకనే కాబట్టి మనల్ని ఎన్నుకున్నారు. కాబట్టి మీరు ఒక బాధ్యతాయుతంగా అద్భుతమైన సర్వీస్ చేస్తే ఇవాళ మీ 21 మంది ప్లస్ 2 ఎంపీలు ఈ పార్టీని రేపొద్దున్న 29లో అంటే దాదాపు అన్ని సీట్స్లోనూ పోటీ చేయగలిగే సత్తా తీసుకురావడానికి మీ మీద బాధ్యత ఉంది.
గారి నాయకత్వంలో జనసేన పార్టీ ప్రతి ఒక్కరి హృదయాల్లో మనం కష్టపడి నిలబడిన తీరు, అదేవిధంగా రాష్ట్ర ప్రజల కోసం ఒక అంకిత భావంతో, ఒకే ఒక ఆలోచనతోటి వైఎస్ఆర్సీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ కోసం నిలబడాలి, అందరినీ కలిపి ముందుకు తీసుకెళ్లాలనే ఒక పట్టుదలతోటి ప్రెసిడెంట్ గారు చేసిన ప్రయత్నం మనందరం కూడా మనస్ఫూర్తిగా ఆయన్ని అభినందించాలి. ఎందుకంటే దాని ద్వారానే మనం ఇంత దూరం రాగలిగాం. ఈ రోజున 100% స్ట్రైక్ రేట్ అని అన్నారు ఆయన. సో ఈరోజు రాష్ట్ర ప్రజలకు అర్థమవుతోంది ఆ 100% స్ట్రైక్ రేట్ యొక్క విలువైన స్టేట్మెంట్ వెనుక ఏ విధంగా ఆలోచించారు అనేది. కేవలం సంఖ్య కోసం సీట్లు తీసుకుని నష్టపోవడం కాదు, ప్రతి సీటు కూడా మనం విజయం సాధించాలనే ఒక పట్టుదలతోటి తీసుకొచ్చిన నిర్ణయాన్ని మనందరం కూడా గర్వపడాలి. నాగబాబు గారు చెప్పినట్టు ఈ ఎన్నికల్లో మనం చూసింది ఏంటంటే ప్రెసిడెంట్ గారి నాయకత్వం, క్షేత్రస్థాయిలో మన జన సైనికులు, వీర మహిళలు వాళ్ళు నిలబడిన తీరు, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులతో చిన్న చిన్న గ్యాప్లు ఉన్నా కూడా ఎక్కడ పట్టించుకోకుండా అందరం కలిసికట్టుగా వెళ్ళాలి ముందుగానే ఒక పట్టుదలతోటి వాళ్ళు ఏ విధంగా పనిచేశారో మనందరం క్షేత్రస్థాయిలో చూసాం. నిలబడాలి, ఒక బాధ్యత ఉంది మన పైన. దయచేసి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో ఏ విధంగా కష్టపడి ప్రజల యొక్క ఆదరణ మీరు సంపాదించుకున్నారో, పార్టీకి మంచి పేరు తీసుకొచ్చారో, అదే ఆదరణ ప్రతి ఒక్క ఓటర్ అని అనుకుని ప్రతి ఒక్క పౌరుడి దగ్గరికి వెళ్ళి మనం మన పార్టీ గురించి, ప్రభుత్వం గురించి, చేసే కార్యక్రమాల గురించి మీరు మనస్ఫూర్తిగా ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఇది ఒక సువర్ణ అవకాశం. రాష్ట్ర ప్రజలు కూడా ఆ విధంగా ఆశీర్వదించారు ఎన్నడూ లేని విధంగా. కాబట్టి ఎంతో బాధ్యత ఉంది మన పైన. చక్కగా ప్రతి ఒక్కరికి సేవాభావంతో జనసేన పార్టీ ఏ విధంగా నిలబడేదో, అంశాలపైన ఏ విధంగా నిలబడేదో ఆ రెండు బేస్ చేసుకుని మీరు ప్రజల్లోకి మనస్ఫూర్తిగా తీసుకెళ్ళి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ప్రతి ఒక్కరిలో చేర్చే విధంగా మీరు కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఇది అంచెలంచెలుగా ప్రజల ఆకాంక్షల్ని నెరవేర్చే చాలా గొప్ప విలువైన ఒక అసెంబ్లీ స్థానాలు మనకిచ్చారు. ఒక్క అసెంబ్లీ స్థానం ఇచ్చి ఇవ్వకపోయినా ఇంత దాకా పట్టుకొచ్చాం. ఈ రోజున 21 ఇచ్చారు మనకి. ఇది ఈ అందరూ అనుకున్నప్పుడు ఏమనుకున్నారు, భారతదేశంకి కీలకమైపోయింది ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు. ఎన్డీఏకి ఊతం ఇచ్చింది. అంటే అంత అంటే మనం ఏది ఇది చిన్నది ఇది పెద్దదని లేదు, ఎప్పుడు ఏ సమయంలో అది కీలకంగా మారిపోతుంది. ఒకటే అవ్వచ్చు, ఇంతే అవ్వచ్చు, ఇంతే అవ్వచ్చు, గోరంతే అవ్వచ్చు, అది కొండంత అవ్వచ్చు. ఈరోజు గోరంత విజయం అంటే చిన్న దీపం వెలిగిస్తే ఒక మొత్తం ఎలా వెలుగునిస్తో, జనసేన గోరంత దీపం కొండంత వెలిగించింది ఈరోజు ఆంధ్రప్రదేశ్. సో మీ అందరికీ నా ప్రత్యేక కృతజ్ఞతలు. చాలా ఉత్సాహంతో పనిచేద్దాం. ప్రజలు మామూలుగా మనకు వెన్నుతట్టి చెప్పలేదు, బలంగా నిలబడమని చెప్పారు మనకి. మీ వెంట మేము ఉన్నామని. అలా ఒకటే అనుకున్నాను, పవన్ కళ్యాణ్ గారికి ఎక్కువ మెజారిటీ, నాకు అందరూ ఇంట్లో పవన్ కళ్యాణ్కి ఎక్కువ మెజారిటీ వస్తా, మెజారిటీ వస్తుంటే నన్ను మించిన మెజారిటీలు వచ్చేసింది మీ అందరికీ. అది నాకు చాలా ఆనందంగా ఉంది.
What a victory! అంటే ఇది దీని వెనక మనం చూడాల్సింది చాలా బాధ్యత. నేను ఆనందం చూడట్లేదు, వేసిన ప్రతి ఓటు వెనక నాకు ఇలా కనిపిస్తుంది, ఓటు వేసాను జాగ్రత్త, ఈ భయం ఉంది నాకు లోపల. సో మనం ఇది ఈ ఉత్సాహాన్ని మీరు బాధ్యత కూడా తీసుకున్నాం. వంశీకృష్ణ యాదవ్ గారి మెజారిటీలు చూసినా, మన రమేష్ గారి మెజారిటీలు చూసినా, ఒక్కొక్కరు మెజారిటీలు చూస్తుంటే వాహ్ అనిపించింది. అంటే ఇది కేవలం పవన్ కళ్యాణ్కి ఒకటికే జరగలే, అది ఆ పాయింట్. అంటే ప్రజలు ఎంత బలమైన మార్పు కోరుకుంటున్నారు అన్నదే దీని వెనుక మనం చూడాల్సింది. అందుకని చాలా అద్భుతంగా ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని, ఈ తీర్పుని గుండెలు పెట్టుకుని తీసుకెళ్దాం దీన్ని. అంటే ఈరోజు మీతో పంచుకుంటున్నా, కలగన్నా నేను ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చేయాలి. ఇందాక మా నాన్నగారు గారు చెప్తాను, నేను మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి, మా నాన్న ప్రభుత్వం జీతం తీసుకునేవాడు, రుణపడి ఉన్నాను దాంట్లో. నేను కూడా చెప్తున్నాను, రూపాయి తీసుకున్నాను, సంపూర్ణ జీతం తీసుకుంటాను ఎమ్మెల్యేగా. తర్వాత నేను ఇవ్వాల్సింది ఇచ్చేస్తాను, అది పెద్ద పట్టించుకున్నాను. కానీ ఎందుకు తీసుకుంటానంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల సొమ్మును తింటున్నా ఆ బాధ్యత అనుక్షణం గుర్తు చేసుకోవడానికి. ప్రతి రూపాయికి రేపు పొద్దున నన్ను ప్రజలు చొక్కా పట్టుకుని నిలదీయాలి, అందుకని తీసుకుంటున్నాను. నీకు డబ్బులు ఇచ్చారా మా ట్యాక్స్ పెయిడ్ మనీ తోటి, నువ్వు ఎందుకు పని చేయట్లేదు అని ప్రజలకు హక్కు ఉండాలటడానికి కోసం నేను డబ్బులు తీసుకుంటాను. ఆ ఎమ్మెల్యేగా జీతం తీసుకుంటాను. చాలా కాలం అనుకున్నాను, ఎప్పుడైనా భవిష్యత్తులో ఎప్పుడు ఎమ్మెల్యే అయితే తీసుకుంటానా లేదా అని అనుకున్నాను. నాకు రూపాయి జీతం తీసుకుంటానని అలా కాకుండా నేను సంపూర్ణ జీతం తీసుకున్నాను. కానీ ఇవ్వడం కూడా దానికి కొన్ని వెయ్యింతలు ఇచ్చేస్తాను బయటకు, అది వేరే విషయం, అది కూడా చెప్తాను. కాకపోతే ఎందుకు జీతం తీసుకో అంటే మనం ఎందుకు తీసుకుంటాం అని నేను ఎందుకు చేస్తున్నాను అంటే, ఈ డబ్బు ప్రజల కష్టం నుంచి, రక్తం, చెమట, స్వేదం నుంచి వచ్చింది. అది ఆ డబ్బు ముట్టుకున్నప్పుడు నాకు బాధ్యత గుర్తు రావాలి, అందుకని నేను అది కూడా నిర్ణయం తీసుకున్నాను. సో మీ అందరికీ కూడా నా ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు. మనందరం కూడా జవాబుదారీతనం ప్రభుత్వం ఎలా ఉంటుందో చూపిద్దాం. నిజమైన లా మేకర్, చట్టాలను చేసేవాడు, we are all law makers, చట్టాలను చేసేవాళ్ళం, చట్టాలను పరిరక్షించాల్సిన బాధ్యత ఉన్నవాళ్ళం. How a true law maker would be will show them. బలమైన వ్యవస్థను నడిపే వాళ్ళు ఎలా ఉంటారు, భవిష్యత్తులో పొలిటికల్ లీడర్ అవ్వాలంటే చాలా ఇన్స్పిరేషన్ ఇవ్వాలి. మీ అందరినీ ఆ ఇన్స్పిరేషన్ కోరుకున్నాను మీ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి. బాలశౌరి గారు వెళ్తారు రేపు పొద్దున పార్లమెంట్కి, ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన డిబేట్స్లో మాట్లాడాలి ఆయన. తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ మొట్టమొదటిసారి గెలిచాడు. మీ బాధ్యత మాట్లాడాలి పార్లమెంట్లో, మర్చిపోకుండా. పరిచయాలకి వీటికి కాదు మీరు పార్లమెంట్కి వెళ్తుంది, పని చేయడానికి వెళ్తున్నాం.
అది మట్టుకు మీరు ప్రతి ఒక్కరు ఆపాద మస్తకం కింద నుంచి పై దాకా మీరు మర్చిపోకండి బాధ్యత. సో అందుకే మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా నాయకులందరికీ, ఇప్పుడు నాకు ఢిల్లీ వెళ్ళాల్సిన సమయం వచ్చింది, ఎన్డీఏ మీటింగ్ ఉంది. సో మీ అందరి ఆశీస్సులు తీసుకెళ్తాను, మీ అందరి నమస్కారాలు తెలియజేస్తాను. సో నేను రాగానే మళ్ళీ వచ్చి కలుద్దాం. అవినీతి కోటలు బద్దలు కొట్టాం.